హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. మన ఏపీలో పెన్షన్ లబ్ధిదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మే నెలకు సంబంధించిన పెన్షన్ను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదలైతే చేసింది. సో త్వరలో మనకు 1 లేదా 2 రోజుల్లో మీకు డబ్బులు అయితే అకౌంట్లో అయితే పడడం అయితే జరుగుతుంది. అలాగే కొంతమందికి అయితే డైరెక్ట్గా సచివాలయ ఉద్యోగులు అయితే డైరెక్ట్గా ఇంటికి వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని ఆన్లో పెట్టుకున్నారనుకోండి, మీకు నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అయితే వస్తుంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మే నెలలో పెన్షన్ సొమ్ము 1939.35 కోట్లను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. 65.30 లక్షల మంది పెన్షనర్లు 47.74 లక్షల మంది జూన్ 1వ తేదీన వాళ్ళ ఖాతాలో జమ చేయనుంది. మిగతా వారికి జూన్ 5లోగా డోర్ టు డోర్ పెన్షన్ను పంచనుంది. పంచాయతీ వార్డు పరిపాలనా కార్యదర్శులు అలాగే పెన్షన్ డబ్బును మే 31న డ్రా చేసి సచివాలయాల సిబ్బందికి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించింది. ప్రజలకు ఇబ్బంది లేకుండా పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పేసి కలెక్టర్లకు సూచించింది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఎవరైతే పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి 1 లేదా 2 తేదీల్లో వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే పెద్దవారు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి డైరెక్ట్గా సచివాలయ ఎంప్లాయీస్ వచ్చేసి మీకైతే పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.